లెడ్ సిగ్నేజ్ ను సందర్శించి ఆదరించాలి. టిడిపి నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యాలయానికి సమీపంలో లెడ్ సిగ్నేజ్ షాపును టిడిపి నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆదివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఈరోజు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఎల్ఈడి సైనేజ్ దానికి సంబంధించి ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇది రియాజ్ ఆధ్వర్యంలో దీన్ని పెట్టడం జరిగింది. ముఖ్యంగా రోజుకు రోజుకు కూడా అన్ని రంగాల్లో లేటెస్ట్ టెక్నాలజీతో వస్తున్న క్రమంలో భాగంగా ఏదైతే ఎల్ఈడి సైనేజ్ బోర్డ్స్ అన్నీ కూడా ఈరోజు నెల్లూరు నగరంలో ఒక పెద్ద మిషన్ తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉండే విధంగా రీజనబుల్ ప్రైస్తో ఒక మంచి నాణ్యతతో కలిగిన, క్వాలిటీతో కలిగిన ఈ బోర్డులన్నీ కూడా రియాజ్ గారు అందిస్తున్నారు. అందరూ కూడా నగర ప్రజలు కానీ మిగతా షాపింగ్ సంబంధించి వ్యాపారస్తులు అందరూ కూడా ఏదైతే మాగుంట లేఅవుట్లో ఎల్ఈడి సైనేజ్ బోర్డ్స్ కొత్తగా పెట్టినారో దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా రియాజ్ గారు దీని ద్వారా మరింత అభివృద్ధి చెంది ఇంకా కూడా ఎక్కువ బ్రాంచ్లు ఓపెన్ చేయాలని, ఆ దేవుడు ఆయన ఆశీర్వదించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఎల్ఈడి సైనేజ్ అని చెప్పి కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి షాప్ ఆఫీస్ బోర్డులు కానీ, షాప్ బోర్డులు కానీ, మన అపార్ట్మెంట్ ఎలివేషన్స్ కానీ, ఇవన్నీ మన దగ్గర కొత్తగా వెరైటీలతో మంచి క్వాలిటీతో మన దగ్గర తయారవుతాయి. అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.